నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు నేను బస్తీల్లో తిరుగుతుంటే ఏనా, నేను చాలా కష్టపడి సంగారెడ్డి పబ్లిక్ నీళ్లు దాపెట్టాను. పబ్లిక్ ట్యాప్లు గతంలో ఉండే అంత, నేను చైర్మన్ కాకముందు పబ్లిక్ ట్యాప్స్ ఉండే, తర్వాత పబ్లిక్ ట్యాప్స్ వచ్చినాయి, తర్వాత ఇళ్ళల్లో సొంత ఇళ్ళకు ట్యాప్స్ ఉంటాయి కదా. అసలు నేను తిరిగి చాలా పొద్దున్న లేవని తిరుగుతుంటే నా అనుభవం చెప్తున్నా మీకు విశ్వనాథ్, నీకు ఐడియా కోసం చెప్తున్నా, ఇది అందరు గమనించుండేది. పబ్లిక్ ట్యాప్ నేను ఆ రోజులలో మాకు మున్సిపాలిటీలో పైసలు ఉండకుండే, మాకు ఉండకుండే, ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు లేవు కదా, ఇంకా కంటే ఘోరం ఉంటుండే అప్పుడు. ఇప్పుడంటే బెటర్. ఇంకా నీ పైసలు లేకపోతే నేను నేనే అవి కొనుక్కొస్తుంటే, కొనిపించి నేనే ట్యాప్ ఫిట్ చేస్తుంటే, మళ్ళీ నేను పది రోజుల తర్వాత చూస్తుంటే మళ్ళీ ట్యాప్ ఉండకుండా. నేను ఎన్నిసార్లు ఫిట్ చేయాలి మళ్ళీ అట్లా? నా దాని జవాబు చెప్పు. అంటే నేనైనా నువ్వైనా ఈమైనా మనము మనది కాదు అని అంటే మనం జవాబుదారుగా నిలవడం. ఈ సమాజంలో ఒక ట్యాప్ పోతే ట్యాపు ట్యాప్ పోతే ట్యాప్ వేయాలనే ఆలోచన నాకు రాదు, నీకు రాదు. ఎగ్జాంపుల్ నేను ఎవరు అనడం ఎందుకు, నా మీద చేసుకుని నేను చెప్తున్నా, అర్థమైందా? ఒకసారి నేను పెడతా, ఎవడో రాత్రికి మందు కొట్టేటోనికో లేకపోతే అమ్ముకుపోయి బుడాలు బఠాలు అమ్ముకునేటోనికో అది వాడతాడు, అది తీసేస్తాడు వాడు. నువ్వు వాడదాకా ఎందుకు పోతున్నావు బొందల గడ్డలా? ఏం సార్ సంతు అంతేనా? మనం బొందల మేము బొందల మనం బొందల గడ్డలో కూడా ఇనుప రాళ్ళు కూడా ఉంచరు. ఏది సిమెంట్ల ఇనుప రాళ్ళు లోపల ఉంటాయి చూడు, వాడు రాత్రి అంతా కొట్టి అందులో రాళ్ళు తీసుకుపోయి అమ్ముకొని దాంతో మందు తాగుతాడు వాడు. బోరింగ్ బొందల గడ్డలో బోరింగ్లు ఎందుకుంటాయి చెప్పు? వాడి పైసలు దొరకకపోతే బొందల గడ్డ పోతాడు, వాడు దయ్యంగా వాడు వాడు పోతాడు, తీసుకుంటాడు, తాగుతాడు, ఎన్నిసార్లు పెడతాడు బోర్లు. నువ్వేమంటున్నావు అంటే నాకు అర్థమైంది, వాటర్ వృధా పోతుంది, దాని బాధ్యత ఎవరు?
అయితే అన్న రెండు నా రెండు వార్డుల లైసెన్స్ బిగించుకున్నామన్న ఇంజనీర్ సాబ్ వెంటబడి
నా నువ్వు పెట్టినావా ఇంత బదులు? నువ్వు మున్సిపల్ చైర్మన్ నాడు పెట్టినావా?
పెట్టినాం.
పెట్టినా కూడా పోయినాయా?
పోలేమన్న, రెండు వార్డులు ఉన్నాయి ఎవరైనా
అరే నీ వాడి గురించి చెప్పకిగా,
పెట్టించిన పోలేవన్నా, పెట్టించిన ఊర్లో ఏడా పెట్టలేరన్నా, రెండు వార్డులు పెట్టించిన సక్సెస్ ఉన్నాయన్న.
నువ్వు ఊరు సంగతి చెప్పు. సరే ఒకసారి పెట్టిమని అంటున్నావు కమిషనర్ గారు, ఆయన అడిగినాడు ఒకసారి పెట్టేయండి, రెండోసారి పోతే కర్మ పెట్టేసేయండి, సంగారెడ్డి కూడా పెట్టండి.
ఒకసారి ఇక వాళ్ళ కర్మ అన్న.
Okay right. చెప్పు.
అది ట్యాంకులు అన్ని తనలో
ఎలక్షన్ కొంచెం వాటర్ అన్ని ఆగిపోయి కొంచెం రావట్లేదు.
సార్ ఎస్సీ గారు ఇదే
చేర్యాల చేర్యాల బాబు
అవును, చర్య.
సార్ ఒక పాయింట్ ఒక పాయింట్ ఎన్ని తాండలు కూర్చో రామచంద్ర ధూళి నువ్వేమైనా చెప్తావా? చెప్పు.
కుడి తండం నీళ్ళు వస్తుంది.
నీకు వస్తారు. ఒక పని చేయండి సార్, రైట్ శ్రీనివాస్, ఓ పని చేయండి మేడం, మీరు తాండలను సర్వే చేసేయండి.
సార్ తాండాలన్నీ ఈరోజు సర్వే
ఈ ఐదు కోట్లలో ఎక్కడైతే లైన్ వస్తేనే వాళ్ళు పెట్టుకోవచ్చా మీకు ఫండ్స్?
పెట్టుకుందాం పెట్టుకుందాం
ఓకే రైట్. ఎస్సీ గారు వాళ్ళ డిపార్ట్మెంట్లో పంపిస్తాడు. దుదిరామ్ దూలియా దూలియా అందరు వస్తారు. మోతీ రామచందర్ దూలియా కిషన్ దుదిరామ్ వచ్చిండా? దుదిరామ్ మీ గ్యాంగ్ మోహన్ ఓకే మీరు అందరూ బలరాం అన్ని తాండాలు తిరగండి. డిపార్ట్మెంట్ ఎవరు మీరు ఎవరు పోతారు సార్? డి గారు ఎవరు పోతారు?
సార్. రవిని పంపిస్తాను.
రవి నువ్వు వీళ్ళు అందరూ వస్తారు. ఈ రోజు అయితే ఈ రోజు, రేపైతే రేపు వాళ్ళకి టైమింగ్ చెప్పు. మొత్తం ఎన్ని తాండాలు రెండు మండలాల్లో కలిపి మొత్తము
పద్దెనిమిది పద్దెనిమిది తాను.
పద్దెనిమిదా? పద్దెనిమిది కాకపోతే ఇరవై. ఎన్ని తాండాలు అన్ని తాండాలలో డి గారు తీసుకోపోండి, ఆయన తీసుకోపోండి, ఆయన అన్ని చూస్తాడు, చూసుకొని పేపర్ మీద ఎక్కిస్తాడు.
సార్ రిక్వైర్మెంట్ ఇస్తే రిక్వైర్మెంట్ ఇస్తే పెట్టండి
ఓకే రైట్.
అన్న మనది తుంకిల్ దానా పైప్ ఇచ్చేస్తే మన తుంకిల్
ఏదట
కిలా తాండా
ఇలా పెట్టుకోవచ్చు కదా ఇలా లేదా ఇప్పుడు పది మనం ఈ ఐదు కోట్లలో పెట్టుకోవచ్చా సార్ అది?
పెట్టుకోవచ్చు.
రైట్ ఓకే రాసుకోండి. అది కూడా చూసినప్పుడు తాండాల డ్రింకింగ్ వాటర్ కదా, వాల్స్ కానీ అవి కానీ ఇవి కానీ ఏం లేవు. ఇప్పుడు మీరు ఏంది ఇప్పుడు డిఐ రవి వస్తున్నాడు, రేపు పెట్టుకోండి, ఈరోజు కాదు రేపు టైం ఇచ్చుకోండి. ఈ తాండా నాయకులు అందరూ వస్తారు, మీరు ఒకసారి పోయి ఒకసారి మీరు చూసుకోండి. ఓకే కొంచెం దానికి
వాటర్ నల్లలు బిగించమంటారు అన్న ప్లాస్టిక్ వాటర్ అవునన్న, వాటర్ చాలా వేస్ట్ పోతున్నాయి.
నల్లలు బిగించమంటావా?
మరి పెట్టిన పెట్టిన వాళ్ళే వీకించారు.
ఆహా, ఇక నీ వయసు ఎంత?
అన్ని అన్ని గ్రామ పంచాయతీ.
మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు నా వయసు నువ్వు నువ్వు ఏ సంవత్సరంలో పుట్టినావు? నేను మున్సిపల్ చైర్మన్. రా విష్ణు కూర్చో. పరశురామ్ రండి, కుర్చీలు ఏంటో వాళ్ళిద్దరికి చెప్పండి. ఈగ చెప్పండి, మీరు చెప్పండి. పోనీ అది పోనంట.
సార్ టౌన్ టౌన్ విజిట్ చేసి మొత్తం గల్లీ గల్లీ తిరిగి డీటెయిల్స్ తీసుకుంటాం సార్.
రైట్.
తీసుకొని దాని ప్రకారం ఏమైనా ఉంటే మాడిఫికేషన్స్
అదే మీరు పబ్లిక్ హెల్త్ కన్సల్టెంట్ మున్సిపల్ ఉంది, నాకు ఆలోచన ఉంది, ప్రతిదీ ఉంది.
కన్స్ట్రక్షన్.
మీరు ఒకటే నా నా మైండ్ తోటి పనిచేయండి, మీ నార్మ్స్ అనేది పక్కకి పెట్టండి, విన్నారా? ఎందుకంటే ఈఎన్సీ ఏమంటాడంటే ఏ వందల కోట్ల ఇప్పుడు ఆడవుతుందా ఈ డిజైన్ చేసుకురాపో అంటాడు. అది నేను యాక్సెప్ట్ చేయాలి. నేను అందుకే మీకు డైరెక్ట్గా చెప్తున్నా, ఈఎన్సీ సబ్మిట్ చేసే రోజు నేను ఉంటా. ఆయన కూడా ఈఎన్సీ గారు కూడా ఇదే చెప్తాను నేను. ఈఎన్సీ గారు కూడా లేదు సార్ మీరు మేము కోఆపరేట్ మేము మేము ఉంటాము అట్లా ఏం లేదు అన్నాడు. ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడి నేను తెచ్చుకుంటాను కదా నిధులు. ఓకే ఇది ఇది ఫైనల్. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఇంకేమన్నా?
ఇంకేం లేదు, ఏం లేదు.
ఇది అయిపోయింది కదా, ఓకే ఇది అయిపోయింది. మైక్ తీసుకోండి, మైక్.
సార్ ఒకటి ఎక్కడ పెడితే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ల్యాండ్ ఎక్కడ
స- సదాశివపేట దగ్గర చెప్పి సంగారెడ్డి రెండుకి ఏం చెప్తున్నా అంటే మీరు మళ్ళీ వినండి.
సదాశివపేట సంగారెడ్డి.
గతంలో ఇప్పుడు సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి మనము ఏటిగడ్డ సంఘం నుంచి తీసుకున్నాము. అక్కడి నుంచి లైన్ కింది బజారు కింద అంటే మీది దుర్గ మన ఏది ఇది ఆ?
గాంధీ చౌక్, గాంధీ చౌక్
గాంధీ లేదన్న కింద ఏంది అది మన ఫిల్టర్ బెడ్ జాగా చూసినాం చూడొచ్చు.
ఈద్గా వాగు
మాలపాడు దగ్గర భూమి ఆడ అసైన్ భూమి ఉంది. వినండి, ఇందులో ల్యాండ్ అక్విజిషన్ కూడా ల్యాండ్ అక్విజిషన్ పెట్టండి, రైతులకు డబ్బులు ఇచ్చి భూమి తీసుకుందాము, అది కూడా పెట్టండి. ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ మార్కెట్ వాల్యూ అవన్నీ టౌన్లు కాబట్టి మార్కెట్ వాల్యూ రెండు ఇంక్లూడ్ చేయండి. మీరు గవర్నమెంట్ రేట్ ఏముంది, ప్రైవేట్ ధర ఏముంది, ఈ రెండు కూడా ఇంక్లూడ్ చేయండి. ఫిల్టర్ బెడ్కి మీకు జాగా సదాశివపేటకి ఆడంతా అసైన్ భూమి ఉంది, అదంతా ఉంది, ఆ, అది అదే ప్లాన్ చేయండి.
అమ్మలే సార్, దాటినాక సార్, ఈశాన్యం దాటినాక.
ఇప్పుడు మనం ఎక్కడి నుంచి డైరెక్ట్ సింగూరు నుంచి కావాలని అనుకుంటున్నారు కదా, మరి సింగూరు నుంచి కావాలంటే ఎటు నుంచి వస్తుంది మీకు లైను? నాకు లైన్ ఎటు నుంచి వస్తుంది? సింగూరు నుంచి వస్తే బెటర్ సార్ అన్నారు. ఏటిగడ్డ సంఘం ఎందుకు సార్, డైరెక్ట్ సింగూరు డ్యామ్ నుంచి తెచ్చుకుందాం అన్నారు. అది ఎంత పాసిబుల్, ఎట్లా పాసిబుల్, ఇరిగేషన్ వల్ల మీకు నార్మ్స్ ఉన్నాయా, ఎట్లా ఇస్తారు ఇది డి గారు? ఇరిగేషన్ చక్కగా డైరెక్ట్గా ఇప్పుడు సింగూరు నుంచి నీళ్ళు ఇవ్వాలంటే తీసుకోవాలంటే వీళ్ళు సదాశివపేట మున్సిపాలిటీ
అప్స్ట్రీమ్ సైడ్ వాళ్ళ అంటే లొకేషన్ పెడితే అక్కడ అంటే వాళ్ళ లొకేషన్ బట్టి సరిపోతుంది అంతే సార్.
మీకు లెటర్ పెడితే సరిపోతుంది అంతే కదా. అది చేయండి ఈ గారు. బిఫోర్ ప్రికాషన్ వెళ్ళిపోండి, ఇక ముందు అప్లికేషన్ పెట్టేసేయండి. ఎవరు పెట్టాలి అప్లికేషన్ ఇది? సరే ఒక పని చేయండి చలపతి రఘు, మీ ఇద్దరు మీ ఇద్దరు కలిసి ఒక లెటర్ పెట్టండి.
Chief engineer irrigation.
Direct Sadasivpet drinking water purpose direct Singur dam నుంచి లైన్ శాంక్షన్ ఇవ్వండి, వాటర్ తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని అని పెట్టాలి. ఎంత అని పెట్టాలి? కెపాసిటీ ఏంది అది? సంవత్సరానికి టీఎంసీ ఎంత మీది అక్కడ? వన్ ఇయర్కి ఎంత ఎంత పడుతుంది?
సదాశివపేట దగ్గర పాయింట్ ఫోర్ టీఎంసీ వస్తాం.
మున్సిపల్ అధిక ఇద్దరు మున్సిపల్ కమిషనర్లు వాళ్ళ స్టాఫ్ ఇద్దరు ఉన్నారా? ఓకే, మున్సిపల్ అధికారులు, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎవరు ఉన్నారు? ఈ గారు ఉన్నారా, ఎస్సీ గారు ఉన్నారా, ఎవరు ఉన్నారు? మీరు E okay, D okay, and S C మీరు ముందుకు రండి. సో పక్క గడ్డన్న ఈ ఇరిగేషన్ డి సరిపోతుంది. వాటర్ డ్రింకింగ్ వాటర్ సప్లై వేరు, ఆర్డీఎస్ రూరల్కి సప్లై ఇచ్చింది వేరు. ఫస్ట్ మనం రెండు మున్సిపాలిటీకి సంబంధించిన రివ్యూలో గతంలో వన్ టూ త్రీ మీటింగ్స్ మనం చేసినాం, హైదరాబాద్ సెక్రటరీ చేసినాము. ఇప్పుడు అందరిని ఎందుకు పిలిచినాం అని అంటే, సంగారెడ్డి గత గవర్నమెంట్లో మిషన్ భగీరథకు సంబంధించి Water drinking water scheme start చేసారు. కానీ అలా ఆ రోజులలో కంప్లైంట్ వచ్చినాయి, ఇప్పుడు కూడా కంప్లైంట్ ఏం వస్తున్నాయి అంటే ఫిల్టరేషన్ సరిగా అవుతలేదు, మట్టి నీళ్ళు అట్లనే ఎర్ర నీళ్ళు అట్లనే వస్తున్నాయి, అది చేయలేకపోతున్నాము అని అన్నాం. అక్కడక్కడ కొందరు నేను అడిగితే కొంత ఫండింగ్ ప్రాబ్లం ఉన్నది, దాన్ని మెయింటెనెన్స్ చేసేవారు కరెక్ట్గా చేస్తలేరు, ఇవి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వల్ల మేము డ్యూటీ పరంగా కరెక్ట్గా చేయలేకపోతున్నాం అనేది ఎవరో ఎవరో అక్కడక్కడక్కడ చెప్పడం జరిగింది. ఇది సరే, ఇవన్నీ మనం జనాలకు చెప్పి చెప్పడం చెప్పి మనము చెప్పడం వల్ల రిజల్ట్ రాదు, రిజల్ట్ రాదు. మనము అల్టిమేట్ డ్యూటీ ఆ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా అధికారులు మన ఇద్దరు డ్యూటీ ఏంటంటే ఏదో రకంగా మనము వాటరు నాణ్యతతో కూడుకున్న వాటర్ ఫిల్టర్ అయ్యి నాణ్యతతో కూడుకున్న వాటర్ని మనము ప్రజలకు అందించ అందించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి దాని మీదనే ఈ డిస్కస్. సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న లైన్లు కాకుండా అదనంగా కొత్త కాలనీస్లలో కొత్త కాలనీస్లలో పైప్ లైన్ తీసుకోవాలి, మంజీరా పైప్ లైన్ తీసుకోవాలి. పాత కాలనీస్లలో కొంత జనాభా పెరిగింది, కాలనీస్ పెరిగినాయి అనే దగ్గర పైప్ లైన్ మళ్ళీ కొత్త వేయాలి. ఈ రెండు మున్సిపాలిటీకి సంబంధించి ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ లైన్స్. ఇప్పుడు సపోజ్ సంగారెడ్డి మున్సిపాలిటీకి మనం ఏమనుకున్నామంటే అదనంగా ఫిల్టర్ బెడ్, ఇంకొక ఇంటేక్ వెల్, అక్కడ నుంచి పైప్ లైన్లు నాణ్యత గల పైప్ లైన్లతో డిస్ట్రిబ్యూషన్ ఇంటేక్ వెల్ నుంచి ప్రతి ట్యాంక్ ఫిల్టర్ బెడ్ దాకా కానీ ట్యాంక్ల సప్లై నాణ్యత కూడుకున్న పైపులను మనము సెలెక్షన్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనము చేసుకోవాలి అనేది ఒక డిస్కస్లో మనకు వచ్చింది. నేను మళ్ళీ ఒకసారి ఓవరాల్గా అధికారులకు ఏం చెప్తున్నంటే, ఆ డిపార్ట్మెంట్స్ అధికారులకు ఏం చెప్తున్నంటే, మీరు కూడా ఇంక్లూడింగ్ కన్సల్టెంట్ కూడా మీరు కూడా ధ్యానం పెట్టండి. ఇంటేక్ వెల్ ఎక్కడైనా సరే సదాశివపేట మున్సిపాలిటీకి ఒక ఇంటేక్ వెల్, సంగారెడ్డికి అదనంగా ఒక ఇంటేక్ వెల్, అక్కడ సదాశివపేట మున్సిపాలిటీ ప్రజలకు ఒక ఫిల్టర్ బెడ్, అట్లాగే సంగారెడ్డికి మున్సిపాలిటీకి అదనంగా ఫిల్టర్ బెడ్. ఓకే, అట్లాగే మన ఫిల్టర్ బెడ్ నుంచి మంజీరా నుంచి వాటర్ డ్రా చేసి పైప్ లైన్ అవుతున్నాయో నాణ్యత కూడుకున్న పైప్ లైన్లు ఈ డిజైన్లోనే రావాలి. భవిష్యత్తులో మళ్ళా రిపేర్లు అనే ప్రస్తావన లేకుండా అది జాగ్రత్తలు తీసుకోవాలి కన్సల్టెంట్ సంబంధించి అధికారులు కానీ. ఇది ఒకటి. డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు వేసే డిజైన్ నేను మీ అందరినీ అధికారులు అందరికీ ఎందుకు కోరుతున్నా అంటే, ఇప్పుడు నేను నెక్స్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా దగ్గర ప్రోగ్రామ్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ దసరా, ఆఫ్టర్ దసరా తర్వాత సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఇక్కడికి నా దగ్గర ఉంటుంది. ఆ వచ్చే లోపలనే మీకు మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి ఆ, నాకు ఇంటెక్ వెల్ కానీ, ఫిల్టర్ బెడ్ కానీ, డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కానీ, కొత్త కాలనీస్, ప్రజెంట్ కొత్త కాలనీస్ కానీ, ఫ్యూచర్ కూడా కొత్త కాలనీస్ వచ్చే అవకాశం, కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్న ప్రాంతానికి కానీ ఒకటేసారి కన్సల్టెంట్ అధికారులు అందరూ కూడా ఈ ఈ- ఈ డిజైన్ చేయాలనేది నా ఆలోచన. ఇంకొకటి ఏంటంటున్నా హెల్త్ డిపార్ట్మెంట్, ఓకే, మీరే కదా చూసేది ఈ గారు, ఓకే, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ మీరు చూస్తారు, మీరు అండ్ మున్సిపల్ అధికారులతో మీరు కోఆర్డినేషన్ చేసుకుంటారు, కన్సల్టెంట్ మీ కంట్రోల్లో ఉంటాడు. ఓకే, మీకు మీ గారు మీ డి మీ మీ- మీకు చెప్పేది ఏంది? అదే అంటే అందరూ చెప్పేది ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఈ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఓవరాల్గా మీరు చూస్తారు కాబట్టి, ఇప్పుడు మొన్న డిస్కస్లో కూడా రెండుసార్లు మనం డిస్కస్ చేసినప్పుడు మనం అనుకునేవి ఏంటంటే, గతంలో నేను సంగారెడ్డి ఆ పదేళ్ళ ఉమ్మడి రాష్ట్రంలో సంగారెడ్డి మున్సిపాలిటీకి ఇంటింటా మంజీరాలు ఇచ్చినప్పుడు గుంతలు లేకుండా వాళ్ళందరికీ కూడా ఆ, మనము ఏ రకంగా ఇచ్చినాం అని అంటే, ఆ, నాలుగు వార్డులు కలిపి ఒక రిజర్వాయర్, ఒక ట్యాంక్ కట్టినాం. అట్లాగే ఇప్- ఇప్పుడు కూడా సంగారెడ్డి మున్సిపాలిటీలో కొత్త కాలనీస్కి పెద్ద పెద్ద కాలనీస్ వచ్చినాయి కాబట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ట్యాంక్స్ పెట్టండి, మీరు అంతా కలపకండి. ఇక ఏది మళ్ళా ఇప్పుడు సపోజ్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది, సపరేట్ అయింది, మంజీరా నగర్ బ్యాంక్ కాలనీ సపరేట్ ఉంది, అంటే రామరాయ్ అదేంది ఆర్టీసీ కాలనీ అదొక పెద్ద కాలనీ అయింది, అవతల ఒక ఎంఆర్ఎఫ్ ఉంది, ఈతల ఒక ఎంఆర్ఎఫ్ ఉంది, F R S back side, Rajampet back side దాదాపు పదమూడు పద్నాలుగు.